చిట్టి చిట్టి భోగి పళ్ళు, చిట్టి తలపై రేగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. చిట్టి చిట్టి భోగి పళ్ళు, చిట్టి తలపై రేగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. గల్లు గల్లున దమ్మిడీలు, జల్లుగా అల్లో నేరేడి పళ్ళు, తళతళ తళతళలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. చిట్టి చిట్టి భోగి పళ్ళు, చిట్టి తలపై రేగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. పెద్దల దీవెనలెన్నో పూలై ముద్దుల తీయ తీయని పళ్ళు, తళతళ తళతళలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. చిట్టి చిట్టి భోగి పళ్ళు, చిట్టి తలపై రేగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. పసుపు గంధం అరటి పళ్ళతో మిసమిసలాడే పట్టు చీరలతో ముత్తైదువుల గాజుల సడిలో ఎత్తున రాలే భోగి పళ్ళు. పసుపు గంధం అరటి పళ్ళతో మిసమిసలాడే పట్టు చీరలతో ముత్తైదువుల గాజుల సడిలో ఎత్తున రాలే భోగి పళ్ళు. చిట్టి చిట్టి భోగి పళ్ళు, చిట్టి తలపై రేగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.